Hello hi friends, my name is Naveen. మీరు చూస్తున్నారు Telugu tech Naveen YouTube channel. ఈరోజు ఎవరైతే rapido ఎలా రిజిస్ట్రేషన్ చేయాలో తెలియదు అనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. అసలు మనం rapido ఎలా రిజిస్టర్ చేయాలనేది కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అయితే అర్థమవుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడిగినట్టయితే ఆ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను. మీకు అసలు rapido captain యాప్ అయితే కావాలి, ఆ యాప్ మీకు కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. ఆ యాప్ అయితే లింక్ ఇన్స్టాల్ చేసుకుని మీకు నా యాప్ ద్వారా ఇన్స్టాల్ చేసుకున్న వాళ్ళకి మీకు 500 బోనస్ అయితే వస్తుంది. మీకు 500 రూపీస్ బోనస్ అయితే వస్తుంది. ఆ బోనస్ ఎలా యూజ్ చేసుకోవాలో కూడా వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. ఎవరైతే నా యాప్ యూజ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఈ 500 బోనస్ వస్తుంది. మీరు ఓన్గా ఇన్స్టాల్ చేసుకుంటే మీకు బోనస్ అయితే రాదు స్టార్టింగ్లో. అదేవిధంగా నా రిఫరల్ కోడ్ ఉంటుంది, మీకు ఇక్కడ పక్కన డిస్ప్లే చేస్తున్నాను. ఆ రిఫరల్ కోడ్ యూజ్ చేసినా కానీ మీకు 500 అయితే బోనస్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో అసలు rapido యొక్క కంప్లీట్ ప్రాసెస్ అయితే ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, మీకు వెరిఫై ఎలా అవుతుంది, మీరు రోజుకి ఎన్ని రైడ్ చేస్తే మీకు ఎక్కువ కమిషన్ వస్తుంది, అసలు ఏ టైంలో చేయాలి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అయితే అడగవచ్చు, ఖచ్చితంగా మీకు అయితే రిప్లై ఇస్తాను. అదేవిధంగా మీరు rapido చేస్తూ అదేవిధంగా వ్లాగ్స్ తీయాలనుకునే వాళ్ళకి ఒక మంచి కెమెరా కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఆ కెమెరా యూజ్ చేయొచ్చు. అదేవిధంగా మంచి హెల్మెట్ కూడా ఇస్తాను. మీకు హెల్మెట్కి బ్లూటూత్ ప్లస్ కెమెరాని ఎలా ఫిట్ చేయాలో దానికి సంబంధించిన అన్ని గ్యాడ్జెట్స్ అయితే వస్తాయి. ఆ ఒక్క కెమెరా పర్చేస్ చేస్తే అది మీకు వచ్చేసి 9000 రూపీస్ అయితే పడుతుంది. ఆ కెమెరాని మీరు పర్చేస్ చేసినట్టయితే ఆ కెమెరా మీరు మీ హెల్మెట్కి ఫిక్స్ చేసుకొని మీరైతే వ్లాగ్ చేసుకొని యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. మీకు అటు rapido నుంచి డబ్బులు అయితే వస్తాయి, ఇటు మీకు యూట్యూబ్ నుంచి కూడా మనీ వస్తాయి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఈ కెమెరా అయితే కొనుక్కోండి. కెమెరా మీకు 9000 రూపీస్ అయితే పడుతుంది. అంటే ముందే చెప్తున్నాను, మీకు కెమెరా 9000 రూపాయలు అయితే పడుతుంది. 4K క్వాలిటీలో అయితే వీడియో వస్తుంది. అంటే మీరు మొబైల్లో చేసే వాళ్ళైతే మీకు 1080pలో అయితే ఎక్స్పోర్ట్ అవుతుంది. ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అసలు మైక్ అది మీరు మైక్ కూడా అందులో మీకు బ్లూటూత్ కనెక్షన్ వస్తుంది. డైరెక్ట్గా మీరు ఆ కెమెరా ఫిట్ చేసి మీరు దాంట్లో మాట్లాడితే మీకు rapido తో పాటు మీకు యూట్యూబ్ వీడియో కూడా వస్తుంది. అప్పుడు మీకు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుంది, అదేవిధంగా అటు rapido నుంచి కూడా ఇన్కమ్ వస్తుంది. లేకపోతే మీరు స్టూడెంట్స్ అయితే పార్ట్ టైం చేద్దాం అనుకున్న ఈ rapido ను ఉపయోగించి పార్ట్ టైం కూడా చేయొచ్చు. rapido లో ఒక ముఖ్య విషయం ఏంటంటే అంతా బాగానే ఉంటుంది, కానీ మీకు కమిషన్ రేటే కొంచెం ఎక్కువ కట్ చేస్తారు. అదే కానీ ఇంకా మిగతా మీకు ఇష్టం వచ్చిన టైంలో అయితే వర్క్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడైతే వర్క్ చేసుకోవచ్చు. అందులో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు అయితే ఉండరు. బయట మీరు ఎక్కడైనా ఆఫీస్లో వర్క్ చేయాలంటే వాళ్ళకి టైమింగ్స్ అయితే ఉంటాయి. ఈ టైమింగ్స్ నుంచి ఈ టైమింగ్స్ మాత్రమే చేయాలి అని ఉంటుంది. ఇక్కడ మనం rapido లో వర్క్ చేయాలంటే మనకి ఎటువంటి టైమింగ్స్ అయితే ఉండదు. మనకు నచ్చిన టైంలో అయితే ఆన్ చేసుకోవచ్చు, లేకపోతే ఆఫ్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి బెనిఫిట్ ఫ్రెండ్స్. ఎవరైతే చేసేవాళ్ళు ఉంటారో వాళ్ళు ఖాళీగా ఉండకుండా ఇంట్లో ఈ విధంగా rapido వర్క్ చేసుకుంటూ మీరైతే మంచిగా ఇన్కమ్ అయితే సంపాదించవచ్చు. విజయవాడలో డైలీ 1000 సంపాదించే వాళ్ళు ఉన్నారు. నేను చాలామందిని అయితే కనుక్కున్నాను. వాళ్ళు డైలీ అయితే 1000 నుంచి 1500 మధ్యలో సంపాదిస్తున్నారు. ఎక్కువగా నైట్ టైమ్స్ అయితే ఎక్కువ మనీ వస్తున్నారు, లేకపోతే మార్నింగ్ 6 నుంచి ఈ విధంగా. ఎందుకంటే ఉదయం పూట స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అదేవిధంగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, మళ్ళీ సాయంత్రం రిటర్న్ వచ్చే వాళ్ళు ఉంటారు కదా. ఈ టైంలో మనకు ఎక్కువ ఎర్నింగ్స్ అయితే వస్తాయని చెప్పారు. నేను చాలామంది అయితే అడిగాను. మీరు కూడా విజయవాడలో ఈ విధంగా rapido నడపాలంటే, లేకపోతే విజయవాడనే కాదు ఏ సిటీ అయినా మీరు rapido నడపడం బెస్ట్. ఇంకా rapido తో పాటు మనం దీని యొక్క ఫుల్ ప్రాసెస్ అయితే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి.
మీకు rapido యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ లింక్ అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇన్స్టాల్ చేసుకుంటేనే మీకు బోనస్ అయితే వస్తుంది, అది కూడా చూపిస్తాను. ఇంకోటి rapido యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇంకోటి rapido captain అని ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే తిరుగుతుంది. ఇక్కడ వైల్ యూజింగ్ the app అయితే పర్మిషన్ అయితే ఇవ్వండి. అలో మీద క్లిక్ చేయండి. అలో మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఎనేబుల్ జీపీఎస్, మీ జీపీఎస్ అయితే ఆన్ చేయమంటుంది. నేనైతే నా జీపీఎస్ అయితే ఆన్ చేస్తున్నా, అంటే లొకేషన్ ఆన్ చేయాలి. ఆన్ చేసిన తర్వాత ఇంకోటి ఇక్కడ drive and earn start driving అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ప్రాసెస్ అయితే చెప్తాను. కింద మీకు బుక్ అండ్ డ్రైవ్ ఉంటుంది, దాన్ని మాత్రం క్లిక్ చేయకండి. మీకు ఇక్కడ స్టార్ట్ డ్రైవింగ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోమంటుంది. మీరు ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకోండి, తెలుగు అయినా పర్వాలేదు, లేకపోతే ఇంగ్లీష్ అయితే కొంచెం బాగుంటుంది. ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఒక మొబైల్ నెంబర్ తప్పిస్తే చేంజ్ నొక్కండి, లేకపోతే ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ 6 డిజిట్ ఓటీపీ అయితే వస్తుంది. ఆ 6 డిజిట్ ఓటీపీని ఎంటర్ చేయండి. లేకపోతే అలా మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా తీసుకుంటుంది. కింద చూడండి నా Referral Code యూజ్ చేస్తే మీకు 500 రూపీస్ బోనస్ అయితే వస్తుంది. అంటే మీకు జాయినింగ్ బోనస్, ఎవరైతే స్టార్టింగ్ చేస్తున్నారో వాళ్ళకి 500 రూపీస్ జాయినింగ్ బోనస్ అయితే వస్తుంది. నేను మీకు Referral Code పక్కన ఇస్తాను, అదైతే ఎంటర్ చేయండి, లేకపోతే డిస్క్రిప్షన్ ఇస్తాను, అక్కడైతే ఎంటర్ చేయండి. తర్వాత రిజిస్టర్ యాజ్ క్యాప్టెన్ మీద క్లిక్ చేయండి. రిజిస్టర్ యాజ్ క్యాప్టెన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇంకోటి తర్వాత మీ సిటీ సెలెక్ట్ చేసుకోమండి. నేను ఇక్కడ విజయవాడని సెలెక్ట్ చేసుకున్నాను. మీరు విజయవాడ కాకపోతే చేంజ్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీరు గుడివాడ, ఏలూరు, మధిర, మచిలీపట్నం, చిలకలూరుపేట, భీమవరం, ఖమ్మం, ఒంగోలు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడ ఉంటే ఆ లొకేషన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ కన్ఫర్మ్ సిటీ మీద క్లిక్ చేశాను. ఇక్కడ తర్వాత బైక్, ఆటో, క్యాబ్ అని అడుగుతుంది. మీ దగ్గర బైక్ ఉంటే బైక్, ఆటో ఉంటే ఆటో, క్యాబ్ ఉంటే క్యాబ్. నా దగ్గర ప్రజెంట్ బైక్ ఉంది కాబట్టి నేను బైక్ అయితే సెలెక్ట్ చేస్తున్నాను. బైక్ మీద సెలెక్ట్ చేసిన తర్వాత కింద కన్ఫర్మ్ వెహికల్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మీకు front side of your DL అంటే తెలుసు కదా, డ్రైవింగ్ లైసెన్స్. మీరు front side back side upload అయితే చేయాలి. కింద డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ ఎంటర్ చేయాలి. మీరు ఇక్కడ అప్లోడ్ ఫోటో మీద క్లిక్ చేసి మీ డ్రైవింగ్ లైసెన్స్ అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అయితే తీసుకుంటుంది. ఇక్కడ చూపిస్తాను చూడండి. అప్లోడ్ ఫోటో మీద నేను క్లిక్ చేసి నా డ్రైవింగ్ లైసెన్స్ అయితే నేను ఎంటర్ చేస్తున్నాను. ఇంకోటి ఇక్కడ మీరు క్యాప్చర్ అయినా చేయొచ్చు, లేకపోతే మీకు పక్కన గ్యాలరీ సింబల్ అయితే కనిపిస్తుంది. ఆ గ్యాలరీ సింబల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ నేను చూడండి డ్రైవింగ్ లైసెన్స్ ఫ్రంట్ సైడ్ అయితే అప్లోడ్ చేశాను. ఇంకోటి ఈ విధంగా సరిగ్గా క్రాప్ చేసుకోండి. ఈ విధంగా 4 ఎడ్జెస్ కరెక్ట్గా వచ్చేటట్టు ఈ విధంగా అప్లోడ్ చేయండి. This upload take 5 minutes. ఇంకోండి కరెక్ట్గా అయితే వచ్చింది. ఒకవేళ రాంగ్ వస్తే మళ్ళీ రీటేక్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా బ్యాక్ సైడ్ పక్కన గ్యాలరీ మీద క్లిక్ చేసి నేను బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా 4 ఎడ్జెలు కరెక్ట్గా వచ్చేలా విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత క్రాప్ అని ఉంటుంది, పైన క్రాప్ అయితే క్లిక్ చేయండి. ఇంకోండి ఇది కూడా అప్లోడ్ అయితే అయిపోయింది. ఆటోమేటిక్గా కింద డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అయితే యాడ్ అయిపోయింది. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోండి మీదా కాదని. ఒకవేళ కాకపోతే ఎడిట్ మీద క్లిక్ చేసి మళ్ళీ మీరైతే సెర్చ్ చేయొచ్చు. మనకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇంకో నా డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అయితే కరెక్ట్గానే వచ్చింది. ఇది ఆటోమేటిక్గా అదే తీసుకుంది డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ అయితే.
కింద చెక్ డిఎల్ నెంబర్ బిఫోర్ మనకు కరెక్ట్గా ఉన్నాయి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని కింద సబ్మిట్ మీద అయితే క్లిక్ చేయండి. నావైతే అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. సబ్మిట్ అయితే ఈ డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్ని ఇక్కడ ఈ విధంగా అయితే ఉంటుంది, ఆ విధంగా అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇవైతే నేనైతే సబ్మిట్ చేశాను. ఇంకోండి సెలెక్ట్ అయిపోయింది డ్రైవింగ్ లైసెన్స్. ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను, సబ్మిట్ మీద క్లిక్ చేశాను. తర్వాత మీరు సెల్ఫీ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ యాడ్ ప్రొఫైల్ ఫోటో మీద క్లిక్ చేసి మీ సెల్ఫీ ఇక్కడ చూడండి, నా నేము, నా డేట్ ఆఫ్ బర్త్ మేలే సెలెక్ట్ చేశాను. ఇక్కడ నా ఫోటో అయితే క్యాప్చర్ చేస్తున్నాను. ఇంకోటి ఫోటో క్యాప్చర్ చేసాను. ఒకవేళ సరిగ్గా రాలేకపోతే ఎడిట్ ప్రొఫైల్ ఫోటో మీద క్లిక్ చేసి మళ్ళీ ఒకసారి క్యాప్చర్ అయితే చేయండి. మంచి లైట్ వెలుతురులో ఉన్నట్టు చూసుకొని క్యాప్చర్ అయితే చేయండి. అన్నీ సరిగ్గా చూసుకొని ఒకసారి అయితే మీరైతే క్యాప్చర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. లైటింగ్ అంతా ఫోకస్ అంతా చూసుకొని మీరైతే క్యాప్చర్ అయితే చేయండి మంచిగా. ఈ విధంగా నేనైతే క్యాప్చర్ అయితే చేస్తున్నాను, మీరు కూడా క్యాప్చర్ అయితే చేయండి. ఈ విధంగా ఒకసారి చూసుకున్న తర్వాత ఇక్కడ ఈ విధంగా పెట్టి నేనైతే క్యాప్చర్ అయితే చేస్తున్నాను. క్యాప్చర్ మీద క్లిక్ చేస్తే మనకు ఫోటో అయితే క్యాప్చర్ అయిపోతుంది. ఇంకోండి అప్లోడ్ మీద చేయండి. ఒకవేళ రాకపోతే రీటేక్ కొట్టండి. ఇక్కడ చూడండి అంతా కరెక్ట్గా ఉన్నాయి, జెండర్ అన్నీ సెలెక్ట్ చేసాం. ఫోటో నేను కరెక్ట్గా తీసుకున్నాను. కరెక్ట్గా తీసుకున్న తర్వాత అప్లోడ్ మీద క్లిక్ చేశాను. తర్వాత కింద సబ్మిట్ అయితే ఉంటుంది, సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇంకోండి ఇక్కడ ఎంటర్ వెహికల్ నెంబర్, కింద అప్లోడ్ ఆర్సీ ఇమేజెస్. మీ దగ్గర ఒకవేళ ఆర్సీ ఇమేజెస్ లేకపోతే తర్వాత నేను వచ్చి ఇక్కడ ఆప్షన్ అని ఉంది, ఇక్కడ చూడండి. తర్వాత నేను ఎంటర్ నొక్కాను. తర్వాత చూడండి select ID to upload, Aadhaar కానీ పాన్ కార్డ్ కానీ అడుగుతుంది. పాన్ కార్డ్ ఉంటే పాన్ కార్డ్ అప్లోడ్ ఫోటో మీద క్లిక్ చేసి మీరు పాన్ కార్డ్ అయితే అప్లోడ్ చేయవచ్చు. మీ దగ్గర పాన్ కార్డ్ ఉంటే ఇక్కడ చూడండి క్యాప్చర్ అయిన చేయవచ్చు. పక్కన గ్యాలరీ సింబల్ అనేది గ్యాలరీ మీద క్లిక్ చేసి నా పాన్ కార్డ్ అయితే నేను సెలెక్ట్ చేస్తున్నాను. పాన్ కార్డ్ని సెలెక్ట్ చేసి ఎంటర్ చేస్తున్నాను. పైన క్రాప్ ఉంటుంది. ఇంకోటి ఈ విధంగా సబ్మిట్ అయితే చేయవచ్చు. ఒకవేళ మీ దగ్గర పాన్ కార్డ్ లేకపోతే ఆధార్ కార్డు అయినా సబ్మిట్ చేయవచ్చు. నా దగ్గర పాన్ కార్డు ఉంది, లేకపోతే మీ దగ్గర ఆధార్ ఉంటే ఆధార్ ఫ్రంట్ అండ్ బ్యాక్ చేయాలి. పాన్ కార్డ్ అయితే ఫ్రంట్ సైడ్ సరిపోతుంది. గ్యాలరీ మీద క్లిక్ చేసి ఫ్రంట్ సైడ్ ఆధార్ కార్డు ఈ విధంగా 4 ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా క్రాప్ అయితే చేయండి. ఫ్రంట్ సైడ్ ఇది. అదేవిధంగా ఫ్రంట్ సైడ్ అయితే మనకు అప్లోడ్ అయిపోయింది. అదేవిధంగా back side Aadhaar, back side మీద క్లిక్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ ఆధార్ ఇవ్వండి. ఈ విధంగా మీకు చూపించడం కోసం నేను బ్యాక్కి వచ్చాను. మళ్ళీ ఆధార్ కార్డు ఇచ్చే వాళ్ళు ఎలా ఇవ్వాలో, పాన్ కార్డు లేకపోతే ఆధార్ కార్డు ఈ విధంగా ఇవ్వచ్చు. నేనైతే పాన్ కార్డే సబ్మిట్ చేస్తున్నాను. ఇంకోండి ఈ విధంగా అయితే ఇవ్వండి. కింద మీ ఆధార్ కార్డు నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఫ్రంట్ టు బ్యాక్ ఇచ్చిన తర్వాత కింద ఎంటర్ ఆధార్ నెంబర్ ఉంటుంది. ఆధార్ నెంబర్ ఇచ్చేసి సబ్మిట్ చేయండి. మనకు ఆధార్ కార్డు అవసరం లేదు, నా దగ్గర పాన్ కార్డు ఉంది, నేను పాన్ కార్డు అయితే ఇచ్చేస్తున్నా. పాన్ కార్డులోకి వెళ్ళి నేను పాన్ కార్డు అయితే సబ్మిట్ చేస్తున్నా. ఎవరి దగ్గర అయితే పాన్ కార్డు లేదో వాళ్ళు మాత్రమే ఆధార్ కార్డు అయితే ఇవ్వండి. ఏ ప్రూఫ్ ఇచ్చినా నో ప్రాబ్లం ఫ్రెండ్స్, మీరు ఏది ఇచ్చినా ఓకే. ఆధార్ కార్డు అయినా ఇవ్వండి, పాన్ కార్డు అయినా ఇవ్వండి. సబ్మిట్ అయితే క్లిక్ చేయండి. సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇంకోండి మనకు vehicle driving licence profile information confirm అయింది. తర్వాత వెహికల్ నెంబరు అండర్ వెరిఫికేషన్ ఉంది. ఆధార్ అండ్ పాన్ కార్డ్ అయితే అండర్ వెరిఫికేషన్ ఉంది. కొంచెం టైం అయితే పడుతుంది. టైం తర్వాత మీకు ఈ విధంగా అది కూడా గ్రీన్ కలర్ మార్కులు వస్తుంది. అది కూడా నేను చూపిస్తున్నాను చూడండి.
అన్నీ వెరిఫై అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. ఇక్కడ చూడండి, కొంచెం టైం అయితే పడుతుంది. టైం అయిపోయిన తర్వాత ఈ వెరిఫికేషన్లు అయితే ఉన్నాయి. అండర్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్రీన్ కలర్లో అయితే వస్తుంది. నేను చూపిస్తాను చూడండి, ఇక్కడ నాకు గ్రీన్ కలర్లో వస్తుంది. కొంచెం టైం అయితే పడుతుంది మనకు, ఆ టైం అయితే పడుతుంది. కొంతమందికి 1 అవర్ పట్టవచ్చు, కొంతమందికి 5 అవర్స్ అయితే పట్టవచ్చు, కొంతమందికి వెంటనే అయిపోవచ్చు. అదంతా యాప్ బేస్ మీద ఉంటుంది. తర్వాత ఇవి పర్మిషన్ అయితే ఇవ్వాలి, ఎలా ఇవ్వాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు చూడండి, నేను ఒక స్క్రీన్ షాట్ అయితే పెడుతున్నాను, ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇవన్నీ పర్మిషన్ అయితే నేను మీకు తర్వాత చూపిస్తాను. ఇక్కడ నేను బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వస్తున్న తర్వాత వెహికల్ నెంబర్ ఇవైతే ఒకసారి రిఫ్రెష్ చేస్తున్నాను. రిఫ్రెష్ అంటే ఆటోమేటిక్గా అదే అవుతుంది చూడండి. ఇక్కడ మనకు vehicle number, Aadhaar or PAN card అయితే వెరిఫికేషన్ కంప్లీట్ అని కొంచెం టైం అయితే పడుతుంది. అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలో కూడా మీకైతే చూపిస్తాను. ఇంకోటి vehicle number approved, Aadhaar PAN card number approved అయితే వచ్చింది. ఈ విధంగా వచ్చిన దాకైతే వెయిట్ చేయండి. తర్వాత కింద పర్మిషన్ ఆప్షనల్ ఉంటుంది, కాకపోతే మీరు ఎనేబుల్ చేయాలి. పర్మిషన్ అయితే ఇవ్వాలి, అన్నీ పర్మిషన్ ఇస్తేనే మీకు ర్యాపిడ్ అయితే. ఇంకండి all document verified, you will receive a call from captain support in 2 hours. మీకు 2 అవర్స్లో కాల్ వస్తుందని చెప్తున్నారు. కొంతమందికి కాల్ అని వస్తుంది, కొంతమందికి మీరు వీడియో అయితే చూడాలి. చూడండి, ఇక్కడ చూడండి, ఇవన్నీ ఆన్ అయితే చేసుకోండి. ఆల్ rapido క్యాప్టెన్స్ ఇక్కడ చూడండి, rapido captain యాప్లోకి అయితే వెళ్ళండి. ఆల్ మీద క్లిక్ చేసి ఇక్కడ rapido captain యాప్లోకి వెళ్ళి ఇక్కడ పర్మిషన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ అయితే ఎలా చేయాల్సి ఉంటుంది నేను చూపిస్తాను చూడండి. Rapido captain display over the apps అయితే ఇదైతే ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ అయితే అండి. ఇంకోటి కింద బ్యాటరీ యూసేజ్ ఉంటుంది. ఇక్కడ battery usage allow Rapido captain run in the background అంటే బ్యాక్గ్రౌండ్లో ఓకే పర్మిషన్ అయితే ఇవ్వండి, నో ప్రాబ్లం. ఇక్కడ అలో మీద క్లిక్ చేసి కింద సబ్మిట్ అయితే క్లిక్ చేయండి. సబ్మిట్ చేస్తే ఇవి కూడా కంప్లీట్ అయిపోయింది. మీకు 2 అవర్స్లో కాల్ అయితే వస్తుంది అంటున్నారు. ఈ 2 అవర్స్లో కాల్ వచ్చేదాకైతే వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే వస్తుంది. నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. కొంతమందికి టైం అయితే పడుతుంది ఇది అకౌంట్ యాక్టివేట్ కావడానికి. కొంతమందికి 1 అవర్ పడుతుంది, కొంతమందికి 24 అవర్స్ పడుతుంది, కొంతమందికి 48 అవర్స్ కూడా పడుతుంది. ఇక్కడ చూడండి, కొంచెం లేట్ అయితే ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ థర్డ్ ఆప్షన్ అయితే ఉంటుంది. హెల్ప్ అనే సెక్షన్లోకి వెళ్తే I have uploaded all the required documents but my account is not activated ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి అకౌంట్ not activate అంటే వాళ్ళు టికెట్ అయితే వస్తుంది. అంటే మీకు కన్ఫర్మ్ చెక్ చేస్తాం, మీకు ఇంకోండి మీకు 2 అవర్స్లో మీ కంప్లైంట్ అయితే సాల్వ్ చేస్తామని అయితే మనకు పంపిస్తారు. ఈ విధంగా మీరైతే ఈ విధంగా హెల్ప్ అనే సెక్షన్లోకి వెళ్ళి మీరైతే అడగవచ్చు వాళ్ళని ఏంది ప్రాబ్లం అని. నాకైతే యాక్టివేట్ అయిపోయింది కాబట్టి నేను అయితే అడగలేదు. మీకు ఒకవేళ హెల్ప్ అనే సెక్షన్లోకి వెళ్ళి మీరైతే అడగవచ్చు. తర్వాత చూడండి, ఇక్కడ ట్రైనింగ్ కోర్స్ అని ఉంటుంది. ఈ ట్రైనింగ్ కోర్స్ మీద క్లిక్ చేయండి. ట్రైనింగ్ కోర్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కొన్ని వీడియోస్ అయితే వస్తాయి. ఆ వీడియోస్ కింద క్విజ్ లాగా కొన్ని క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మీరు ఏది నొక్కినా ఏం ప్రాబ్లం లేదు, మీరు తప్పు నొక్కినా దాని యొక్క ఆన్సర్ మీకు కింద డిస్ప్లే అవుతుంది. ఇక్కడ చూడండి, స్టార్ట్ ట్రైనింగ్ అని క్లిక్ చేయండి.
అక్కడ బైక్ టాక్సీ ఆన్ బోర్డింగ్ అని ఉంది కదా, ఇక్కడ కింద మీకు స్టార్ట్ ట్రైనింగ్ అని ఉంటుంది. ఈ స్టార్ట్ ట్రైనింగ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత welcome to Rapido. ఇంకోండి మీకు 6 లెసన్స్ ఉంటాయి, 8 minutes time అయితే పడుతుంది. ఇవన్నీ అయితే వినాల్సి ఉంటుంది. విన్న తర్వాత వాటి క్వశ్చన్లు అయితే ఉంటాయి, ఒక్కో వీడియో కింద ఒక్కొక్క క్వశ్చన్ అయితే ఉంటుంది. క్విజ్ అదంటే మామూలుగా మీరు ఏది ఎంటర్ చేసినా ఏం కాదు, అక్కడే మీకు ఆన్సర్ కూడా చూపిస్తుంది. నేను చూపిస్తాను చూడండి, ఒక తప్పు ఆన్సర్ నొక్కే చూపిస్తాను. ఇక్కడ ఈ విధంగా అయితే ఉంటుంది. ఆ వీడియో విన్న తర్వాత మీకు ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఆ క్వశ్చన్ ఎలా ఎంటర్ చేయాలో చూపిస్తాను. వీడియోస్ అయితే వినండి, నేను మీకు చూపించలేదు, లెంత్ ప్రాసెస్ అయితే వీడియోస్ అయితే అంటే. ఇంకోండి, select the correct answer, notify customer through chat, what you should do when stuck in traffic while reaching the customer. అంటే నేను ఆల్ ఆఫ్ the above కొట్టాను. ఇంకోండి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ అంటుంది. నోటిఫై కస్టమర్ త్రూ చాట్ అని ఈ విధంగా అయితే అంటే మన కస్టమర్కి ముందుగా నోటిఫై అయితే చేయాలి. ఈ విధంగా మనకి కిందే ఆన్సర్ వచ్చింది, awesome you are doing great అని ఉంది కదా, ఇక్కడ కింద నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా మీరు ఒక క్వశ్చన్ రాంగ్ ఇచ్చినా దానికి ఆన్సర్ అయితే అక్కడే ఇస్తుంది. అక్కడ చూసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇంకోండి let app always run in background అడుగుతుంది, ఓకే మీద క్లిక్ చేయండి. మనకు ఆల్వేస్ యాప్ అనేది బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతుంది, పర్వాలేదా అంటుంది. ఆ ఓకే పర్వాలేదని మీరు ఓకే మీద క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత rapido అకౌంట్ యాక్టివేట్ అయిపోయింది. ఇక్కడ పర్మిషన్స్ అన్నీ ఇచ్చిన తర్వాత ఓకే మీద క్లిక్ చేయండి. Let app always running in background okay. మీకు అన్ని పర్మిషన్ అయితే మైక్రోఫోను, కాల్స్, కాంటాక్ట్స్ అన్నీ అయితే ఎనేబుల్ అయితే చేయండి. తర్వాత చూడండి అలో బ్యాక్గ్రౌండ్ యాక్టివిటీ, ఇది ఎస్ మీద క్లిక్ చేయండి. దాన్ని అయితే ఎనేబుల్ చేయండి. ఎనేబుల్ చేసిన తర్వాత మీ అకౌంట్ అయితే యాక్టివేట్ అవుతుంది. కొంతమందికి టైం అయితే పడుతుంది, కొంతమందికి వెంటనే వస్తుంది. ఇదిగోండి ఇక్కడ I agree మీద క్లిక్ చేయండి. Easy to use map, exact distance calculated, no switch between apps అని ఉంది కదా, కింద I agree అని ఉంటుంది. I agree మీద క్లిక్ చేస్తే మీరు యాప్లోకి అయితే ఇది ఇంటర్ఫేస్, యాప్ యొక్క ఇంటర్ఫేస్. పైన హబ్ డ్యూటీ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి మీరు ఆన్ చేస్తే మీరు డ్యూటీలోకి అయితే వెళ్ళిపోతారు. నేనైతే ఇప్పుడు ఆన్ చేయట్లేదు, చూపిస్తాను, అది కూడా చూపిస్తాను. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే టుడే ఎర్నింగ్స్ ఎంత వచ్చినాయో కూడా మీకు ఇక్కడైతే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మాకు పక్కన 3 డాట్స్ అయితే ఉంటాయి. ఆ 3 డాట్స్ మీద క్లిక్ చేసి కూడా మీరైతే చూసుకోవచ్చు. ఇక్కడ మీకు earnings, incentives, rewards, service manager, demand planner, help ఇక్కడ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఎర్నింగ్స్ మీద క్లిక్ చేసి ఎర్నింగ్స్లో ఏమైనా చూసుకోవచ్చు, ఇన్సెంటివ్స్, రివార్డ్స్ అన్నీ అయితే మీరు చూసుకోవచ్చు. మీకు పైన మీ ప్రొఫైల్ అయితే కనిపిస్తుంది, అన్నీ అయితే ఇక్కడ నుంచే చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎర్నింగ్ మీద క్లిక్ చేశాను. ఎర్నింగ్ మీద క్లిక్ చేసిన తర్వాత కంప్లీట్ your first order అనేది కదా, ఇక్కడ మీరు బ్యాంక్ అకౌంట్ వేసి యాడ్ చేయాలి. మీకు దగ్గర బ్యాంక్ అకౌంట్ ఉంటే ఓకే, లేకపోతే అకౌంట్ లేకపోతే మీ యూపీఐ అకౌంట్ మీ ఫాదర్స్ కానీ ఎవరిదైనా ఇవ్వచ్చు, లేకపోతే మీ యూపీఐ నెంబర్ అంటే మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి at the date of IBL అని క్లిక్ చేయండి. యూపీఐ అకౌంట్ అయితే మీ ఫోన్ నెంబర్, మీ ఫోన్పేకి లింక్ అయిన నెంబర్ నొక్కి at the date of IBL అని నొక్కి యాడ్ నో మీద క్లిక్ చేస్తే మీకు అయితే యాడ్ అయిపోతుంది. తర్వాత మీకు ఇక్కడ బ్యాంక్ అకౌంట్ అయితే యాడ్ చేయండి. తర్వాత మీకు ఇన్సెంటివ్స్ అని ఉంటాయి. ఇన్సెంటివ్స్ అంటే మీకు ఇక్కడ డైలీ చెక్ చేసుకుంటండి. డైలీ మీకు అయితే daily, weekly and monthly incentives అంటూ బోనస్ అయితే ఉంటాయి. ఇది డైలీ ఎవరైతే rapido డైలీ రెగ్యులర్గా చేద్దాం అనుకున్న వాళ్ళైతే ఈ ఇన్సెంటివ్స్ని ఉపయోగించండి. ఎక్కువగా మీకైతే ఎక్కువ మనీ అయితే రావడానికి అవకాశం ఉంది. ఇంకోటి ఇక్కడ ఆర్డర్స్ని కంప్లీట్ చేస్తే మీకు అయితే ఎక్కువ ఇన్సెంటివ్స్ వస్తాయి. మీకు డైలీ ఉంటాయి, వీక్లీ ఉంటాయి, ఈ విధంగా మీకు బోనస్లు కూడా వస్తూ ఉంటాయి. ఈ విధంగా earn up to 200 by completing 20 rides కనుక మీకు కంప్లీట్ చేస్తే మీకు 200 రూపీస్ అయితే ఎక్స్ట్రా వస్తుందని ఈ విధంగా అయితే చెప్తున్నారు. తర్వాత ఇక్కడ రివార్డ్స్, సర్వీస్ మేనేజర్ ఇవన్నీ చెక్ చేసుకోండి. తర్వాత మీకు ఎటువంటి కమిషన్ కట్ అవ్వాలంటే కొన్ని ప్లాన్స్ అయితే ఉంటాయి, అవి మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. కావాలంటే తీసుకుని, లేకపోతే లేదు. ఈ విధంగా ఇప్పుడు మనం how to accept orders ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇంకోటి ఇక్కడ ఆఫ్ డ్యూటీ ఉంటుంది, పైన ఆన్ డ్యూటీ మీద క్లిక్ చేయండి. ఆన్ డ్యూటీ మీద క్లిక్ చేసిన తర్వాత ఇంకోటి మనకు యాక్సెప్ట్ రైడ్ అని వస్తుంది. ఇంకోండి ఇక్కడ గో టు పికప్, మీరు ముందే చూసుకోండి ఇక్కడ ఎక్కడ దాకా వెళ్ళాలో. చూసుకున్న తర్వాత ఇక్కడ అరైవ్డ్ మీద క్లిక్ చేయండి. అంటే పక్కనే ఉన్నాడు కస్టమరు. ఇక్కడ చూడండి నాకైతే దగ్గరలోనే ఉన్నాడు. ఇక్కడ ఈ విధంగా మ్యాప్ అయితే సరిగ్గా గమనించడం రావాలి. మ్యాప్ చూడడం రాకపోతే మీకు కష్టం. తర్వాత ఇక్కడ అరైవ్డ్ మీద క్లిక్ చేయండి. పైన మీకు కాలింగ్ ఆప్షన్ కూడా ఉంది. అరైవ్డ్ మీద క్లిక్ చేసిన తర్వాత కస్టమర్కి అయితే మీరు కాల్ చేస్తుంటారు. అంటే కొంచెం దూరం ఉంటే కాల్ చేయండి, దగ్గర ఉంటే అవసరం లేదు. ఇక్కడ స్టార్ట్ రైడ్ మీద క్లిక్ చేసిన తర్వాత పైన మీకు ఇంకోటి వెయిటెడ్ టైమర్, మీకు 3 మినిట్స్ కన్నా లేట్ చేసింది అనుకో కస్టమరు, మీకు ఇంకా ఎక్కువ కమిషన్ అయితే వస్తుంది. కాంటాక్ట్ కస్టమర్ మీద క్లిక్ చేసి కాల్ అయితే చేయండి. పైన మీకు కాల్ ఆప్షన్ అయితే ఉంటుంది. Unable to find pickup location, మీకు అంటే ఇంకా రాలేదంటే రాకపోతే చేయండి, వస్తే నో ప్రాబ్లం. కాల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీరైతే ఆయనకు కాల్ చేయండి. ఇంకా రాలేదంటే కొంతమంది ఇంట్లో నుంచి కొంచెం బుక్ చేసుకొని బయటకు వచ్చేసరికి లేట్ అవుతుంది, వాళ్ళు వెయిట్ చేపిస్తుంటారు బయట. అలాంటి వాళ్ళకి మీరు 3 మినిట్స్ కన్నా ఎక్కువ టైం వేస్తే వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ ఓటీపీ అడగండి. ఓటీపీ అడిగి ఎంటర్ చేయండి. కరెక్ట్గా ఎంటర్ చేయండి, రాంగ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఓటీపీ కరెక్ట్గా చెప్పమనండి. కరెక్ట్గా చెప్తున్న తర్వాత ఇంకోటి ఇక్కడ గో టు మ్యాప్స్ అని ఉంటుంది. గో టు మ్యాప్స్ మీద క్లిక్ చేయండి. ఆ లొకేషన్కి అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మనకు రైడ్ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ కంప్లీట్ రైడ్ అని ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు స్కానర్ వస్తుంది, QR code అని. ఇక్కడ మనకు 57 రూపీస్ అయితే వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఆ స్కాన్ ద్వారా వాళ్ళని అయితే మనీ చెల్లించమండి. కొంతమంది దగ్గర ఫోన్పే లేకపోతే క్యాష్ అయితే తీసుకోండి. క్యాష్ తీసుకొని కలెక్టెడ్ క్యాష్ మీద క్లిక్ చేసి కలెక్ట్ చేసుకోండి. లేకపోతే స్కాన్ చేసి స్కాన్ అయితే చేయమండి. లేకపోతే మీ ఫోన్పే నెంబర్ ఇచ్చి వాళ్ళకైనా స్కాన్ అయితే చేయమని చెప్పండి. ఎలా ఇచ్చినా నో ప్రాబ్లం, మీ స్కాన్ అయినా. ఇంకోటి మీకు రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళకి రేటింగ్ ఇవ్వాలంటే ఇవ్వచ్చు, కస్టమర్ రేటింగ్. ఇక్కడ మీరు 5 రేటింగ్ అయితే ఇచ్చి, అంటే వాళ్ళు మీతో ఎలా ఉన్నారు, ఫ్రెండ్లీగా ఉన్నారా, పొలైట్గా ఉన్నారా అని అడుగుతుంది. ఇక్కడ ఫ్రెండ్లీ అని ఒకండి, మీరు ఎలా ఉంటే అలా మీ ఇష్టం, రేటింగ్ అనేది మీ ఇష్టం. ఇచ్చిన తర్వాత కింద డన్ అనేది క్లిక్ చేయండి. మీకు ఫస్ట్ ఆర్డర్ అయితే కంప్లీట్ అయిపోయింది. రెడీ ఫర్ నెక్స్ట్ ఆర్డర్ అని ఉంది. ఇక్కడ చూడండి, ఫీడ్బ్యాక్ సపోర్ట్ ఎస్ మీద క్లిక్ చేయండి.
ఇక్కడ ఎస్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఫస్ట్ ఆర్డర్ అయితే కంప్లీట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మీకు చూపిస్తాను ఎంత ఎర్నింగ్ వచ్చింది, ఎంత కమిషన్ కట్ అయిందో కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మీకు పక్కన 3 డాట్స్ మీద క్లిక్ చేసి ఎర్నింగ్ సెక్షన్లోకి అయితే రండి. ఎర్నింగ్ సెక్షన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు కింద బైక్ ట్యాక్సీ అని ఉంటుంది, లాస్ట్ ఆర్డర్ ఎర్నింగ్ అని. ఇక్కడ చూడండి, ఆర్డర్ మనకు 56 రూపీస్కి వచ్చింది. మనకు కమిషన్ 8 రూపీస్ కట్ అయినాయి, జిఎస్టీ మనకు 4 రూపీస్, మనకు మిగిలింది 43 రూపీస్. అంటే ఈ విధంగా మీకు 12 రూపాయలు కట్ అయ్యాయి, మీకు 43 రూపీస్ అయితే మిగిలాయి.
మళ్ళీ మీకు సెకండ్ ఆర్డర్ వస్తుంది. యాక్సెప్ట్ మేడం రైట్ మీద క్లిక్ చేసి మీరైతే యాక్సెప్ట్ అయితే చేయవచ్చు కావాలంటే, లేకపోతే లేదు, మీ ఇష్టం అది. ఇంకా మీకు rapido లో ఎక్కువ సార్లు అయితే మీరు క్యాన్సిల్ చేయమాకండి. డైలీ 3 టైమ్స్ మాత్రం మీకు క్యాన్సిల్ చేసే అవకాశం ఉండదు. లేకపోతే స్కిప్ అయితే చేయండి, కానీ అంతేగాని క్యాన్సిల్ అయితే చేయమాకండి. ఆర్డర్స్ క్యాన్సిల్ చేస్తే మీకు అమౌంట్ అయితే సరిగ్గా రాదు.
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అడగండి, నేను పక్కా రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. Thank you friends, thanks for watching. మనం నెక్స్ట్ వీడియోలో rapido కాకుండా ఇంకా ఓలా, ఊబర్, ఈ విధంగా ఇంకా జొమాటో, స్విగ్గీ, అదేవిధంగా అన్ని యాప్స్ గురించి అయితే డైలీ ఒక వీడియో అయితే చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ డైలీ ఒక వీడియో అయితే మీరైతే చూసి మీరు ఏది కావాలంటే అది మీరైతే ఓపెన్ చేసుకోవచ్చు. Thank you friends, thanks for watching.